హలో, అందాల ఫ్రెంచ్ బొమ్మ.
ఎక్కడే నీ పోలీసు మొగుడు?
రే, ఎవర్రా మీరు?
నీ కోపం చూస్తుంటే మాలోని తప్ప ముసలి కొడుతుంది.
నీ పూరి లాంటి బుక్కలు చూస్తుంటే
రే, మాటలు జాగ్రత్తగా మాట్లాడు, లేదా చెప్పు తీసుకొని నీ చంపలు అటు ఇటు వాయించాల్సి వస్తుంది.
ఎక్కడ అనుకున్నా పొగరు కూడా పోతుంది ఎక్కువ నీకు.
పోలీస్ ఆఫీసర్ గారి పెళ్ళాం కదరా, ఫిగర్తో పాటు పొగరు కూడా ఎక్కువే.
ఛీ, దుర్మార్గులారా, అసలు ఎవర్రా మీరు?
రౌడీ రాజ్యానికి రారాజులం, ఈ రాక్షస రాజ్యానికి వారసులం, ఈ మాఫియా సామ్రాజ్యానికి మౌటలేని మహారాజులం.
డ్రగ్స్, ఇల్లీగల్ అక్రమ రవాణాలతో ఈ ప్రభుత్వానికి, ఈ పోలీసులకి ముచ్చెమటలు పట్టించిన కాలకాయలం.
That is Jitendra Jittu boy.
That is Virendra.
మీరెవరైతే నాకేంట్రా, అది కన్నా ముందు ఇక్కడికి ఎందుకు వచ్చారో అసలు విషయం చెప్పండి.
నీ మొగుడైనా అగ్నిలో సాయి కుమార్ ఉన్నాడా లేదా అంశలో రాజశేఖర్ ఉన్నాడా?
ఎంత ధైర్యం ఉంటే మా వీరమల్లు తమ్ముడు మాంకాల్ని అరెస్ట్ చేసి కోర్టు మెట్లెక్కి ఛాలెంజ్ చేస్తాడు?
రే, అన్యాయంగా అడి సంపద దోచుకుంటూ అడ్డొచ్చిన ఆఫీసర్లందరినీ ప్రాణాలు తీయడం మా నేరం రా.
పోయిన వాళ్ళ ప్రాణాల గురించి ఆలోచించి అనవసరంగా ప్రాణమే తెచ్చుకోకు.
అసలే నీకు ఇద్దరు బంగారం లాంటి మగబిడ్డలు 5వ తరగతి కాన్వెంట్లో చదువుతున్నారు.
మర్యాదగా నీ మొగుడు చెప్పు, మా అంకాలు విడిచిపెట్టమని.
లేకుంటే నీ ఇద్దరు బిడ్డలు అధికారంగా చంపేస్తా.
ఏంట్రా బెదిరిస్తున్నారా?
కాదు బంగారం, నీ పచ్చని సంసారం 10 కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటున్నావు.
రే, అందుకు మీలాంటి తోడల బెదిరింపులకు భయపడే రకం కాదురా నా భర్త.
ఈ, ఏ, ఆ, ఆ.
<laughs> కొండవీటి సింహం అయితే ఆ సింహానికి మా చేతిలో చావు తప్పదు.
రే, మా దగ్గర నుంచి బయటికి వెళ్ళండి, లేదా నా భర్త వచ్చాడంటే మిమ్మల్ని ప్రాణాలతో వదిలిపెట్టాడు.
ఏంటి ఊరుకున్నా అని రెచ్చిపోతున్నావు?
అయితే ఇప్పుడు చూడుగా ఈ మనగాల మగతనం ఏంటో.
ప్లీజ్, మీకు దండం పెడతాను, నన్ను ఏం చేయొద్దు.
ఎంత ధైర్యం మీకు? నా ఇంటికి వచ్చి నా భార్య మీద చేస్తారా? మీ చెవడాలు వచ్చేస్తా, నరాలు కత్తిరించేస్తా.
ఆ సింహం సిగ్గుగా సావాలంటే నీ శీలం చిత్తడి కావాల్సిందే.
నీ మానం మట్ట కలవాల్సిందే.
రే చిత్ర వీరేంద్ర, ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి వచ్చి నా భార్య మీద చేస్తారా? మీ చెవడాలు వలిచేస్తా, నరాలు కత్తిరించేస్తా.
ఏ రంజిత్ కుమార్, నీకోసమే వచ్చాం కానీ నీ పిల్లవందం చూసి ఆగలేక అనుభవించాలనుకున్నావు.
అంతలో నువ్వు వచ్చి అడ్డుపడ్డావు, లేకపోతే దీని అందం చూసి ఎంజాయ్ చేశాను.
రే, మరొక్క నిమిషం నా మీద ఉండాలంటే మీ చెవడాలు వలిచేస్తా.
రంజిత్ కుమార్, ఆవేశపడుకు, ఆరోగ్యం అంత మంచిది కాదు.
మర్యాదగా మేము చెప్పింది అంటే జీవితాంతం మా రోజులో బతుకుతాం.
కాదంటే
మా చేతిలో ఘోరంగా తెస్తాం.
ఆలోచించుకో, ఆప్షన్ నీకే వదిలేస్తున్నా.
రే, నా గని తిక్కరేగిందంటే తీరు మారు వాంచేటప్పుడు వరుసలు చూడను, పలకలు పగిలిపోతాయి, పిల్లలు వాసిపోతాయి నా కొడకల్లారా.
రంజిత్ కుమార్,
రంజిత్ కుమార్, ఇలా ధూళి మీద సింహాన్ని ఎంతో మందిని చూసాం.
నువ్వు ఇలా రౌడీ సింహంలా రకీలేస్తే నీకు కూడా అదే గతి పడుతుంది.
రే అరే సరైన చింతల పత్తి మొగడు ఏటగాడవుతాడు. నాలాంటి తమ్ముళ్ళు శివనరంలో పుసల కొట్టిన బురద పాములు బూడిద వచ్చింది. కాటు కోసం వచ్చిన కాలు నాగలే సరే కాటికి పోవాల్సిందే.
మర్యాదగా మాంసాలు ఇచ్చిపెట్టమని చెప్పు,
లేకుంటే నీకు దినదినం మరణగండమే.
రే కాశీకి వెళ్ళి కాసేపులలో మిగిలితే మీ పాపాలన్నీ పోతాయి, కానీ ఇంకా సేపటికి ఉంటే మీ ప్రాణాలే పోతాయి.
అయితే వస్తాం.
అయితే వస్తాం, నీ అంతు చూస్తాం.
పోండ్రా, మీలో అలాంటి వాళ్ళు చాలా ఎక్కడ చాలా మంది వస్తారు కేకే వయసు కల్లా. పోండ్రా.
ఏవండి, మీరే గనుక సమయానికి వచ్చినకపోయింటే ఆ దుర్మార్గ చేతిలో నా జీవితం బలైపోయేదండి.
శారదా, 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 నువ్వేం భయపడకు. ఇలాంటి బురద పెడుతులకు వెళ్ళేవాడు కానీ నీ భర్త రజీ కుమార్ నీ ఒంటి మీద వేగొడ వాళ్ళని శారదా, వేగొడ వాళ్ళని.
ఏవండి, నేను మీకు ఒక మాట చెప్పాలండి.
చెప్పు శారదా, చెప్పు. నీ మాట ఎప్పుడైనా నేను కాదన్నానా?
ఏవండి, ఆ రాక్షసులతో మనకెందుకండి? వాళ్ళు మనల్ని మా పిల్లల్ని ఏమైనా చేస్తారేమో అని నాకు చాలా భయంగా ఉందండి.
శారదా, సమాజంలో ఎక్కడ చూసినా ఇలాంటి రౌడీలు ఎదురు పడతానే ఉంటారు శారదా.
అది కాదండి, మీకు దండం పెడతాను, నా మాట కాస్త ఆలకించండి.
శారదా, ఈ కొండవీటి ప్రాంతాన్ని హస్తగతం చేసుకున్న ప్రభుత్వాన్ని కళ్ళగప్పి అక్రమ సంతానం దోస్తున్న ఆ దుర్మార్గులు వదిలిపెట్టను శారదా, వదిలిపెట్టను. నా వృత్తికి అన్యాయం చేయమంటావా? చెప్పు శారదా, చెప్పు. ఈ దేశానికి ద్రోహం చేయమంటావు శారదా? చెప్పు శారదా, చెప్పు.
ఏవండి, అది కాదని కాస్త నా మాట కూడా ఆలకించండి. మిమ్మల్ని నేను వదులుకోలేండి, మీరు అసలు ఆ మాట అనొద్దు.
శారదా, ఒంటి మీద యూనిఫామ్ వేసుకొని నెల నెల జీతం తీసుకుంటున్నప్పుడు కళ్ళ ముందు జరిగే అన్యాయం ఆపుకోపోతే ఇక నేను బతికిన సచ్చిన శవంలాంటి శారదా, సచ్చిన శవంలాంటి వాడిని.
ఏవండి, మీరు అంత మాట అనొద్దండి.
శారదా, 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 నువ్వు ఊహించినట్టు ఏమి జరగదు శారదా, ఏమి జరగదు. నువ్వు భయపడబాకు శారదా, నువ్వు భయపడకు.
సరేనండి.
శారదా, ఇంతకీ మన పిల్లలు స్కూల్కి వెళ్ళారా?
మన పిల్లలు స్కూల్ కూడా వెళ్ళారండి. ఈ రోజేదో కిడ్స్ పార్టీ ఉందంట. మన ఇద్దరిని స్కూల్కి రమ్మని ఒకటే మారం చేస్తున్నారు.
అయితే ఇక నాకు అడ్డేం లేదనమాట.
అబ్బా వదలండి బాబు, మీ సరసానికి వేల పాల లేకుండా పోతుంది.
శారదా, సరసానికి వేలపాలెం ఉండదు శారదా, ఉండదు శారదా.
అబ్బా అది కాదండి బాబు, ఎవరైనా చూసారనుకో అస్సలు బాగదు. నా మాట వినండి.
చూస్తే చూడండి శారదా, నేను నా భార్యగా వాటేసుకుంటుంది. శారదా,
అబ్బా మీరు మరీనండి, రాను రాను చిల్ల పిల్లల్లో తయారవుతూ ఉన్నారు.
శారదా, నీకు ఒక నిజం చెప్పనా? ఈ రోజు నిన్ను అస్సలు వదలబుద్ధి అవ్వట్లేదు శారదా. నీ భయం బుద్ధుల వరుస కొలిపేస్తాను శారదా, బుద్ధుల వరుస కొలిపేస్తాను
అబ్బో ఏమిటి శ్రీవారు, ఈరోజు మహా హుషారుగా ఉన్నారే.
శారదా. నిన్ను ఇలా చూస్తుంటే అస్సలు వదలబుద్ధి అవ్వట్లేదు శారదా.
అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట, అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట, మనసారా లాలిస్తే చంటి పాప తానంట.
శ్రీవారి సరసాలు పన్నీటితో జలకాలు,
నీ చూపులో మురిపాలు, నీతో ఎలా జగడాలు,
ఏనాడు సరదాకైనా నొప్పించారా మీరు?
నీ నవ్వే తేనె జల్లులే,
మీరుంటే స్వర్గమేనులే.
అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట.
మనసారా లాలిస్తే చంటి పాప తానంట.
చిరుగాలికి పాపం ఏదో సందేహం, మన వెంట ఉంటూ మన కబురులు వింటుంది.
ఏంటో ఈ కాలం నిలబడదే నిమిషం, నే వెళ్ళి రానా అని పరుగులు తీస్తుంది.
వినలేదా మల్లెల కోసం పలికే ఆ తుమ్మెద రాగం,
వింటుంటే తెలియని దాహం మొదలైనది ఇప్పుడే కొంచెం.
అదే సమా నీకు నాకు వేసెను తీయని బంధం.
ఆ కథలే మరిచిపోనులే.
ఊరించే జ్ఞాపకాలులే.
అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట.
మనసారా లాలిస్తే చంటి పాప తానంట.
పొత్తరుగని ప్రణయం కోరింది హృదయం, నీలేత పెదవే ఉసికొలిపిన ఈ సమయం.
హద్దిరుగని సరసం కగదన్నది ప్రాయం, శృతి మించిపోతే రుచి లేనిది శృంగారం.
విరజాజుల పరుపుల పైన కరుణిస్తావని అనుకున్నా,
అలకన్నది క్షణమే అయినా మురిపిస్తే వశమైపోనా.
వేల వేల చుక్కల్లో నా జాబిలి నువ్వేనమ్మా.
జాబిలికి వెలుగు సూర్యుడే,
నువ్వు లేని బ్రతుకు శూన్యమే. అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట, మనసారా లాలిస్తే చంటి పాప తానంట.
శ్రీవారి సరసాలు పన్నీటితో జలకాలు,
నీ చూపులో మురిపాలు, నీతో ఎలా జగడాలు.
ఏనాడు సరదాకైనా నొప్పించారా మీరు? ఆ లా లా లా.